నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది వి ఫర్నిచర్ మాల్ తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి, దేవుడికి పూజలు, హోమాలు, దానాలు, యజ్ఞాలు ఇవి చేయటం వల్ల లాభం ఉంటుందా? దేవుడు లేకపోయినా సరే లాభం ఉంటుందండి. అది నేను ఎలాగే క్లారిటీ ఇస్తాను. దేవుడు ఉన్నాడు అనుకుని చేసుకోండి, ఓకే. ఒకవేళ చాలామంది చేదస్త వాళ్ళు దేవుడు లేడు రకరకాలు చెప్తూ ఉంటారు కదండి. సరే వాళ్ళ మాట విందాం మనం. ఆ విధంగా చేసినా కూడా మనకి ఆటోమేటిక్గా లాభమే. ఒకవేళ దేవుడు లేడు, వాళ్ళు చెప్పినట్టుగా దేవుడు లేడు అయినా కానీ మనకు లాభమే వస్తుంది. ఎలా వస్తుంది మీకు క్లారిటీ ఇస్తాను. చాలామంది చెప్తూ ఉంటారు చూడండి, మా హస్బెండ్ అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటారు, 2 నెలలు 3 నెలలు తీసుకుంటారు, మనుషులను బట్టి తీసుకుంటారు. తీసుకుంటే ఏమండి చాలా హ్యాపీగా ఉందండి, మా ఆయన దీక్షలో ఉన్నాడు, మందు తాగటం మానేశాడు, సిగరెట్ తాగటం మానేశాడు, ఏ పడితే రోడ్డు మీద తినటం మానేశాడు, రోజు ధ్యానంలో కూర్చుంటాడు, పూజ చేసుకుంటాడు, పొద్దున్న లెగుస్తాడు, ఉపవాసం ఉంటాడు, ఇవన్నీ చెప్తాడు. ఆటోమేటిక్గా ఆరోగ్యం వచ్చింది, బాధ్యత పెరిగిద్ది ఫ్యామిలీ మీద. బూతులు మాట్లాడు, బలవంతంగా వేసింది మనం పక్కన పెట్టండి, నీలో నీకు కలగాలి. ఫర్ ఎగ్జాంపుల్ గుడికి వెళ్ళాలండి, మీరు ఏం చేస్తున్నారు? పొద్దున్నే లెగుస్తారు, స్నానం చేస్తారు. పొద్దున్నే లెగటం వల్ల సగం ఆరోగ్యమా? తల స్నానం చేస్తారు, ఇంకా ఆరోగ్యమా? మంచి ఫుడ్ తింటారు, పళ్ళు లేకపోతే సాత్విక ఆహారం తింటారు, నాన్ వెజ్ తినరు, ఆరోగ్యమేగా. అలాగే గుడికి వెళ్ళేటప్పుడు మంచి బట్టలు వేసుకుంటారు, ఆడికి వెళ్తారు, హోమం చేస్తారు, పూజ చేస్తారు. హోమం చేసినప్పుడు ద్రవ్యాలన్నీ వేస్తారు, మంచి ద్రవ్యాలు వేస్తారు, దానివల్ల గాలి పీల్చుకుంటారు, గాలి బ్రహ్మాండంగా వచ్చింది. మీకు ఇసినోఫిలియా ప్రాబ్లమ్స్, సైనస్ ప్రాబ్లమ్స్ ఎన్నో పోతాయి. మీరు హోమం దగ్గర కూర్చున్నా పోతే, మీరు చేసినా పోతే, దగ్గరికి వెళ్ళి ఒక గంట గడిపినా పోతాయి. ఆటోమేటిక్గా ఆరోగ్యమే కదా. మా అంటే ఆరోగ్యం అంటే లాభమే కదా. అన్నిటికన్నా మనిషికి కావాల్సిన ఫస్ట్ ఆరోగ్యమే కదా. ఎప్పుడైతే గుడి దగ్గరికి వెళ్తారో ప్రసాదం, మంచి ప్రసాదం, ఆరోగ్యంగా ఉంటారు. కొబ్బరి చెప్పిస్తారు, అరటి పండు ఇస్తారు, శనగలు పెడతారు, ఆరోగ్యం. అట్లా మీకు తెలియకుండానే మీరు ఆరోగ్యం పొందుతారు. ఒకసారి ఒక అతను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారే, స్ట్రెస్ పడకాకండి, మీ ప్రాబ్లం కల్లా స్ట్రెస్ ఫీల్ అవ్వకండి, హ్యాపీగా ఉండండి, ఎప్పుడు నవ్వుతూ ఉండండి, మీ ప్రాబ్లం తగ్గిపోతుంది, మందు బిళ్ళలు అవసరం లేదని చెప్తాడు. కానీ అతను వచ్చేస్తాడు, నవ్వితే తగ్గిద్దట, స్ట్రెస్ ఫీల్ అవుద్దట, ఆయనకేం తెలుసు అని అంటాడు, వచ్చేస్తాడు. ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తాడు, నాలుగు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎక్కడ దగ్గర తగ్గల. ఇంకొక ఆయన దగ్గరికి వెళ్తే ఆయన కూడా నువ్వు స్ట్రెస్ ఫీల్ అవ్వకయ్యా, నీ వల్ల వచ్చే సమస్యలు నీ స్ట్రెస్ వల్ల వస్తున్నాయి, స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా హ్యాపీగా ఉండు అని చెప్తాడు. హ్యాపీగా ఉండు, నవ్వుతూ ఉండు అని చెప్తాడు. నవ్వుతూ ఉండటం ఎలాగ నాకు కుదరట్లేదండి, ఒకసారి సెల్ఫీ తీసుకో అంటాడు. సెల్ఫీ అనగానే ఇలా పెడతాడు ఫేస్, పెట్టంగానే ఆటోమేటిక్గా ఫేస్లో నవ్వు వచ్చేసింది కదా. ఇట్లా ప్రతి 5 నిమిషాలకు సెల్ఫీ దిగి నాన్న కనబడ్డ చోటల్లా ఆటోమేటిక్గా హ్యాపీగా ఉంటాడు. వాడు అట్లాగా 2 రోజులు చేశాడు, ఆటోమేటిక్గా పెదాలు నవ్వులోకి వచ్చేసినాయి. అంటే సెల్ఫీ వల్ల కూడా ఇన్ని లాభం అంటానే సెల్ఫీ ప్రతి చాట దిగి యాక్సిడెంట్ చేసుకోకండి జనరల్గా చెప్తున్నా. అంటే సెల్ఫీ ఫేస్ అంటే ఎగ్జాంపుల్ ఒక అద్దం పెట్టుకోండి మీరు, సెల్ఫీ కాకపోయినా మీ టేబుల్ మీద, మీరు కూర్చున్న టేబుల్ మీద అద్దం పెట్టుకోండి, అదే దాని వంక చూస్తూ ఉండండి 5 నిమిషాలకు ఒకసారి, మీకు ఆటోమేటిక్గా ఫేస్లో పోయిద్ది మీకు. అట్లాగే దేవుడి దగ్గరికి వెళ్ళటం వల్ల ఆ భక్తితోటి, ఆ పక్కన వాళ్ళతోటో చూడటం వల్ల ఎన్నో రకాల పాజిటివ్ తీసుకుంటా ఉండండి. ప్రతి చోట పాజిటివ్ తీసుకుంటా ఉంటే మీకు ఆటోమేటిక్గా ఆరోగ్యంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. ఇంకొకటి అండి, మీరు దేవుడి దగ్గరికి వెళ్ళి ధ్యానంలో కూర్చుంటారు. మీరు ఏదైతే గోల్ పెట్టుకుంటారో ఆ గోల్ మీద మీరు ఇప్పుడు ఒకటి ఏదైనా సాధించాలనుకోండి, ఆ సాధించాలనే తపన మీలో ఉండాలి. సపోజ్ మీరు ఒక ఎమ్మెల్యే అవ్వాలి అనుకున్నారు, అసలు ముందు నువ్వు ఉండాలి, మనసులో ఉండాలి, నాకు నేను ఎమ్మెల్యే అవ్వాలి, ఎమ్మెల్యే అవ్వాలని కోరుకుంటేనే కదా నువ్వు ఎమ్మెల్యే అయ్యేది. లేదా నువ్వు డాక్టర్ చదువుకున్నాడు, నేను డాక్టర్ అవ్వాలని అంటేనే కదా డాక్టర్ ఎంబీబీఎస్ తీసుకునేది. ఇంటర్మీడియట్లో బైపీసీ తీసుకుంటాడు, డాక్టర్ అవ్వాలని అనుకుంటానే కదా, అనుకున్నవాడు తీసుకోలేడు కదా. అట్లాగే ఇప్పుడు ఏదైనా ఒకటి సాధించాలంటే ఫస్ట్ రూల్ ఏం చెప్తారు, ముందు నీ మనసులో నీకు ఉండాలి, అది అవ్వాలనేది నీకు ఉండాలి. రెండోది అవ్వాలనుకున్నది మర్చిపోకూడదు. ఈ రెండు జరగాలి. ఆ రెండు ఎక్కడ జరిగితే కాన్సన్ట్రేషన్ ఉంటే జరిగింది. దేవుడి దగ్గరికి వెళ్ళి ధ్యానం చేస్తేనో పూజ చేస్తేనో మీకు కాన్సన్ట్రేషన్లో వచ్చింది, అది ఆటోమేటిక్గా వచ్చింది. దేవుడు లేకపోయినా నీలో నీకు కలిగిద్ది కదా. అట్లాగే ఆ కాన్సన్ట్రేషన్ అనేది మీకు నిలబడుద్ది ధ్యానం వల్ల, పూజ వల్ల. దేవుడు భగవంతుని కోరుకుంటారు కదా, నాకు ఇది కావాలి, ఇది చేయాలి, ఆటోమేటిక్గా మీకు గుర్తుంటా ఉంటుంది. రోజు పొద్దున్నే అయితే ఏదైతే అనుకుంటారో ఆ రోజుల్లో అన్నా గుర్తుండిద్ది మీకు, ఆ రోజుల్లో దాని మీద వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే ఇంకోటి, ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు మనం ఎప్పుడైతే నీట్గా శుభ్రంగా ఎలా అయితే ఉంటామో పూజా ద్రవ్యాలు కూడా మంచి శుభ్రంగా మంచి కొనుక్కొని వెళ్తాం. అయ్యే మనం ఇంట్లో కూడా వాడతాం, ఆటోమేటిక్గా ఆరోగ్యం వచ్చింది. ఇప్పుడు నువ్వుల నూనె ఏదో రోడ్డు మీద డబ్బా కొనుక్కొని వెళ్ళారు, హోమం చేసేప్పుడు చండాలంగా ఉండిద్ది వాసన, వెంటనే పక్కన ఇది నువ్వుల నూనె కల్తీదండి, మంచి నువ్వుల నూనె తెచ్చుకోండి అంటాడు. ఆటోమేటిక్గా మీ ఇంట్లో కూడా నువ్వు మంచి నువ్వుల నూనె తీసుకెళ్తావు. అప్పుడు దాకా నీకు కూడా తెలియదు అసలు, పక్కన వాళ్ళు అవేర్నెస్ కూడా చెప్పరు. అట్లా ప్రతి ప్రొడక్ట్ అంటండి, ఎప్పుడైతే దేవుడి దగ్గర మంచిది అర్పిస్తామో మీకు మంచి తిరిగి వచ్చింది. దానికోసమన్నా తిరుగుతాం. ఆవు పాలు ఆవు దగ్గరికి వెళ్ళి పిండిచ్చుకొచ్చి అభిషేకం చేసేవాళ్ళు ఉన్నారు. ఎప్పుడైతే ఆవు పాలు ఆవు దగ్గరికి వెళ్ళి ఒక అర లీటర్ ఆవు పాలు తీసుకొస్తే పావు లీటర్ అభిషేకం చేసి పావు లీటర్ తాగుతాడు, ఆరోగ్యం. మామూలుగా అయితే ఎవరో ఒకళ్ళు చెబుతారు, తాగుతూ ఉంటాడు. వాళ్ళకి ఒక మడి ఆచారం, ఒక నిష్ట ఇవన్నీ వచ్చేస్తాయి. దానివల్ల లాభం అండి. నేను చెప్పేవన్నీ కూడా దేవుడు లేకపోయినా లాభం ఉంటే ఇంకా డబల్ లాభం. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. దైవ భక్తి అనేది మీకు మంచిని పెంచడానికి, ఆరోగ్యాన్ని పెంచడానికి వాడుకోండి. మీరు ఎంత సక్సెస్ అవుతారు, ఎంత అభివృద్ధిలో చెందుతారని కోరుకుంటూ, ఇంకా ఏదైనా డౌట్ ఉంటే ఆదివారం 5 to 6 live ఉంటుందండి వెబ్సైట్ యూట్యూబ్లో. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటా కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి మ్యాట్రెస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 inches latex 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ లాటెక్స్ 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ లాటెక్స్ 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. వి ఫర్నిచర్ మాల్ లో 3,500 రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం వి ఫర్నిచర్ మాల్ వెబ్సైట్ ని విజిట్ చేయండి.